హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. సోమవారము శివయ్యకైతే ఉమ్మెత్తికాయల దీపాన్ని ఏ విధంగా పెట్టుకోవాలో ఈ వీడియోలోనైతే ఉంది చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వీడియో స్కిప్ చేసినట్లయితే ఉమ్మెత్తికాయలతో దీపం ఏ విధంగా పెట్టాలనేది అర్థం కాదు. అందుకోసం అని చెప్పేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, పూర్తిగా వీడియోనైతే చూడండి.
ఈ విధంగా పీఠాన్ని అయితే రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత దీనిపైన అష్టదళ పద్మ ముగ్గునైతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత శివయ్య ఫోటో శివయ్య ఫోటోనైతే నీట్గా రోజ్ వాటర్తో తుడుచుకున్నానండి. తుడుచుకున్న తర్వాత గంధంతో కుంకుమతో ఈ విధంగా బొట్టులను అయితే పెట్టుకొని నందివర్ధన పువ్వులను, బంతి పువ్వులు ఈ విధంగా మాలగా రెడీ చేసుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత ఎర్రని మందారాలతో ఈ విధంగా అలంకరించుకున్నానండి. తర్వాత నా దగ్గర శివయ్య స్టాట్యూ ఉంది. ఒక పీఠం పైన ఈ విధంగా శివయ్య స్టాట్యూ పెట్టుకుని రెండు వైపులా కూడా హంసలను అయితే పెట్టుకున్నాను. ఈరోజు సోమవారము శివయ్యకైతే ఒక ప్రత్యేకమైన దీపాన్ని అయితే నేను వెలిగించుకుంటున్నాను. ఉమ్మెత్తికాయలు ఉంటాయి కదండి, ఉమ్మెత్తికాయలతో శివయ్యకైతే దీపం పెట్టుకుంటే అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి అని చెప్పేసి ఒక పంతులు గారు చెప్పారు. అందుకోసం అని చెప్పేసి నేను ఈరోజు ఉమ్మెత్తు కాయలతో దీపాన్ని అయితే నేను పెట్టుకుంటున్నాను. మన దగ్గర ఎన్ని ఉమ్మెత్తికాయలు ఉంటే అన్ని ఉమ్మెత్తికాయలతో దీపాన్ని అయితే పెట్టుకోవచ్చండి. మూడు లేదా ఐదు లేదా ఏడు లేదా తొమ్మిది బేస్ సంఖ్య వచ్చేటట్టు చూసుకొని ఈ దీపాన్ని అయితే పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఉమ్మెత్తికాయల దీపాన్ని ఏ విధంగా పెట్టుకోవాలో మీకు చూపిస్తాను, చూసి మీరు కూడా పెట్టుకోండి.
ఈ విధంగా ఉమ్మెత్తికాయని తీసుకొని దానిపైన ఉన్న ఈ తొడుమునైతే తీసేసి ఇందులో ఉన్న గింజలన్నింటినీ కూడా తీసేయాలండి. ఈ విధంగా గింజలు తీసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇందులో ఆయిల్ వేసుకొని మనం దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలోనైతే చూడండి.
ఈ విధంగా ఉమ్మెత్తికాయనైతే తీసుకొని చక్కగా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా లోన ఉన్న గింజలన్నింటినీ కూడా తీసేశాను. ఈ గింజలు తీసేటప్పుడు పక్కన చిన్నపిల్లలు గట్టా ఉంటే జాగ్రత్తగా చూసుకోండి. ఈ గింజలు అయితే చాలా విషపూరితంగా ఉంటాయి. ఇవి తిన్నట్లయితే చనిపోతారు. కాబట్టి ఇవి తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకొని చేతులు గట్ట శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా ఉమ్మెత్తికాయల దీపాలను అయితే అగరవత్తులతో వెలిగించుకున్నాను. ఈ ఉమ్మెత్తికాయల దీపాలు అయితే అయితే బేస్ సంఖ్యలో వెలిగించుకోవాలండి. మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ వెలిగించుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకుంటే ఇవి చాలా ఎక్కువసేపు అయితే వెలుగుతూ ఉంటాయి. ఈ విధంగా ఉమ్మెత్తికాయల దీపం పెట్టుకుంటే శివయ్యకి చాలా ఇష్టమండి. మనం ఈ దీపాన్ని పెట్టుకొని మనం మనం ధర్మబద్ధంగా ఏ కోరుకున్నా ఏ కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. సోమవారం రోజు ఈ విధంగా ఉమ్మెత్తికాయల దీపాన్ని అయితే పెట్టుకుంటే చాలా మంచిది.
ఈ విధంగా ఉమ్మెత్తకాయల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకొని దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా నువ్వుల నూనె వేసుకుంటే చాలా మంచిదండి. మనకున్న శని దోషాలు ఏమైనా ఉంటే పోతాయి. మీ దగ్గర నువ్వుల నూనె లేదనుకోండి, మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనెతో శివయ్యకైతే ఈ దీపాలను పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు శివయ్య అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరికాయనైతే కొట్టుకోవాలండి. తర్వాత ఈ విధంగా తాంబూలాన్ని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు శివ అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. వినాయకుడికి ఈ విధంగా బెల్లాన్ని అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. శ్రీ శివాష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలండి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః. ఈ విధంగా ధూప్ స్టిక్ తీసుకొని వెలిగించుకోవాలండి. వెలిగించుకొని ఒకసారి ధూపాన్ని అయితే ఈ విధంగా చూపించుకోవాలి. ఈ ధూపం చూపించేటప్పుడు మన మనసులో కోరికనైతే ఒకసారి చెప్పుకో అనుకొని ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించాలి. తండ్రి, నేను అనుకున్న కోరికగా నెరవే నెరవేరినట్లయితే ఈ విధంగా దీపాలను అయితే నేను వెలిగించుకుంటాను. మూడు వారాలు కానీ, ఐదు వారాలు కానీ, ఏడు వారాలు కానీ, తొమ్మిది వారాలు కానీ ఈ విధంగా ఐదు లేదా మూడు లేదా తొమ్మిది లేదా ఏడు దీపాలను అయితే వెలిగించుకుంటానని చెప్పేసి మనసులో అనుకుంటూ ధూపాన్ని అయితే సమర్పించుకోవాలి. ఈ విధంగా శివయ్యకైతే పూజ చేసుకుంటే మనకి అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయండి. చక్కగా సోమవారం ఉదయం కానీ సాయంకాలం కానీ ఈ విధంగా పూజనైతే చేసుకోండి. ఉదయం అయితే సూర్యోదయం లోపు పూజ చేసుకోవాలి. సాయంకాలం అయితే సూర్యోదయం తర్వాత అంటే ఆరున్నర తర్వాత ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఉదయం ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చేసుకుంటే మంచిది. సాయంకాలం అయితే సంధ్యాసమయం అయిపోయిన తర్వాత చేసుకుంటే చాలా మంచిది. ఇది ఖచ్చితంగా చాలా పవర్ఫుల్ అండి. ఈ ఈ ఈ వీటితో దీపాలు పెట్టుకుంటే మనం మనం ధర్మబద్ధంగా కోరుకున్న ఏ కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఈ పూజ చేసి చూడండి, మీరే కామెంట్ చేస్తారు. ఈ పూ ఈ వీటితో ఈ వీటితో దీపం వెలిగించడం వల్ల మా మా సమస్యలు అయితే గట్టెక్కాయి, మా కోరిక నెరవేరిందని చెప్పేసి అందరికీ మంచి జరగాలని చెప్పేసి పార్వతీ పరమేశ్వరులకైతే ఈ దీపాలను అయితే పెట్టుకున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి, నా కుటుంబం ఉండాలని చెప్పేసి ఈ పూజనైతే చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.